చేస్తున్నాం.
ఇన్నేళ్లుగా మనం చూసింది ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలకి పిల్లలు రాకపోవటానికి ప్రధానమైన కారణం సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవటం. ఇంకా ఈ రోజుల్లో ఇప్పటికీ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల్ని పంపించడానికి జంకుతున్నారు. అంటే నేను అనేది ఇప్పుడు మీరు ఐదేళ్లుగా ఈ డెవలప్మెంట్ తీసుకొస్తున్నారు, ఎలాంటి మార్పు మీరు నోటీస్ చేశారు సార్ ఎన్రోల్మెంట్లో?
అదే
అంటే కేవలం పూరెస్ట్ ఆఫ్ the poor మాత్రమే పిల్లల్ని ఎన్రోల్ చేస్తున్నారా, లేకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఎన్రోల్ చేస్తున్నారా?
లే లే ఇక్కడ రెండు విషయాలేమా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటే చేసినంతట్లోనే మనం సక్సెస్ అవ్వము, not correct.
మీరు ఎన్రోల్మెంట్లో ఎలాంటి మార్పులు గమనించారు? Yeah right right.
దాంతోపాటు అకాడమిక్ కూడా వాళ్ళ వాళ్ళు డెవలప్ అవ్వాలి. వాళ్ళకి ఇచ్చిన మన స్కూల్లో చెప్తున్న పాఠాలు కానీ, లేదా ఆ టీచర్స్ తీసుకున్న రెస్పాన్సిబిలిటీ పిల్లల కోసం ఆలోచన చేస్తున్నారు కానీ, వాళ్ళకి ఇచ్చిన అసైన్మెంట్లు కానీ, తర్వాత ఆలోచన చేస్తున్నారు కానీ, అలాగే సైమల్టేనియస్గా టీచర్స్కి వాళ్ళు టైం టు టైం వాళ్ళకి కావాల్సిన ఈ ల్యాబ్ ట్రైనింగ్స్ కానీ, వాళ్ళ కోఆర్డినేషన్ కానీ, మళ్ళీ అలాగే టీచర్స్కున్న ఇష్యూస్ని రిజాల్వ్ చేయడంలో కానీ, ఎందుకంటే మనిషి అనేవాడు సాటిస్ఫాక్షన్ ఉంటేనే వాళ్ళు పిల్లల పాఠాలు చెప్పగలరు.
Yeah
వాళ్ళు ఎప్పుడు కూడా ఏది కూడా వాళ్ళకి ఇబ్బంది అనేది ఉండకండి. అటు టీచర్స్కి స్టూడెంట్స్కి ఇద్దరిని కోఆర్డినేట్ చేసుకుంటూ, ఇటు అకాడమిక్లో వీళ్ళకున్న ఇష్యూస్ ఏమున్నా సరే చదువుల్లో వాటిలో వాళ్ళకి నీట్గా ఉండేట్లు, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే ఉందో ఆ ఎడ్యుకేషన్ పాలసీలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏవైతే రిఫార్మ్స్ తీసుకొస్తుందో దాన్ని మనం ఇండక్ట్ చేసుకుంటూ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అన్నీ ఒకదానికొకటి కోఆర్డినేట్ చేసుకుంటూ మేము నిజంగా I appreciate first of all మా ఆఫీసర్స్ని.
yeah
అంటే ఏ ఒక్కరికి కూడా చిన్న వరకు కానీ పెద్ద నుంచి కానీ అందరం ఒక టీం వర్క్ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి మా ముఖ్యమంత్రితో పాటు ఈ రిజల్ట్ వస్తుంది.
yeah yeah
I'm satisfy. Private school కంటే, ప్రైవేట్ కాన్వెంట్ కంటే మన దగ్గర ఆ ఫెసిలిటీస్ కంటే, ఆ ఉన్న సిలబస్ కంటే మన దగ్గర ఇంకా మెరుగైన సిలబస్ ఉంటే ఆటోమేటిక్గా వస్తారు. అందుకే ఈ మధ్యకాలంలో వచ్చి సిబిఎస్ పెట్టాము. సిబిఎస్ఈని వన్ థౌసండ్ స్కూల్స్ని మనం మ్యాపింగ్ చేసాం. దాంతోపాటు ఇప్పుడు ఇంకా రాబోయే కాలంలో వచ్చి ఫస్ట్ స్టాండర్డ్ నుంచే ఐబీతో కొలాబరేషన్ చేసుకోవచ్చు, మా బోర్డులోనే ఇన్వాల్వ్ చేస్తూ. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళి ఎక్కడో చదువుకుని ఎక్కడో పడే కంటే మన స్కూల్స్లోనే ఈ కార్యక్రమం ఉండాలి అనే కార్యక్రమంతో ట్రోఫీలు పెట్టాము. స్పోకెన్ ఇంగ్లీషు, రీడింగ్ ఇంగ్లీషు అవన్నీ కార్యక్రమాలు చేస్తాం. ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు ఈ సొసైటీలో ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో వస్తాయి అనేది ఎక్స్పెక్ట్ చేయరు. ఇక్కడే కాదు, దేశంలో ఏ రాష్ట్రంలో వాళ్ళు ఎక్కడో ఢిల్లీ లాంటి దగ్గర వచ్చి ఒకటో రెండో వచ్చా కానీ.
ఒక ఒక విషయం సార్, ఎలాంటి బృహత్తరమైన ప్రోగ్రామ్ చేపట్టినా, ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చినా, ఎస్పెషలీ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏ ఇలాంటి స్కీమ్స్ తీసుకొస్తే జనరల్గా అందరూ హర్షిస్తారు. కానీ మీ అందరూ హర్షించటంతో పాటు మీరు క్రిటిసిజం కూడా మూటగట్టుకున్నారు, అంటే చాలా అంశాలకు సంబంధించి. So I think we should talk one by one sir. మొట్టమొదటిది ఇంగ్లీష్.
ఇంగ్లీష్ మీడియం ఇంట్రొడ్యూస్ చేయాలి, ప్రాథమిక విద్యలో ఇంగ్లీష్ is compulsory, mandatory అన్న ఒక కాన్సెప్ట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు విపరీతమైన క్రిటిసిజం వచ్చింది. రీజనల్ లాంగ్వేజ్ని వదిలేస్తారా, తెలుగు భాషకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఇంగ్లీష్కి ఏంటి ఇంపార్టెన్స్, దాని మీద ఫోకస్ చేయటం ఏమిటి అన్న ఇలాంటి ఒక క్రిటిసిజం వచ్చింది.
అంతే.
సో దీని గురించి మీరు ఏమంటారు sir? What do you say?
ఎందుకంటే తెలుగు భాష మనం వదలలే, మనం దాన్ని విడిచిపెట్టలే. తెలుగు భాష ఉంటూ ఏదైతే నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఏదైతే అయిందో, ఎక్కడికి వెళ్ళి నేషనల్ వరల్డ్ అంతా ఎక్కడికి వెళ్ళి ఆ స్టూడెంట్ వచ్చి ఊరు దాటి బయటికి వెళ్తే ఇంగ్లీష్ వచ్చి ఇప్పుడు ఎసెన్షియల్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా పిల్లలందరూ, పేరెంట్స్ ఉన్నారు కదా, అడగండి ఏ ఒక్కరినైనా సరే, ఇంగ్లీష్ వద్దు, మేము చదవము, మాకు ఇది అవసరం లేదు అని అంటే it's fine. మా పిల్లలు డబ్బున్న వాడి పిల్లలు వచ్చి ఇంగ్లీష్ చదవాలి, ఇంగ్లీష్ మీడియం చదవాలి, వాడు వచ్చి దాని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చి వాడు వచ్చి ఫోకస్కి వెళ్ళాలి. ఈ పిల్లలు మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లల పరిస్థితి ఏంటి? సో ఎందుకు కాన్వెంట్కి వెళ్తారు? చిన్నప్పుడు కాన్వెంట్ ఫ్యాషన్, అక్కడ ఇంగ్లీష్ ఎక్కువ చెప్తారు, ఇంగ్లీష్ మీడియం చెప్తారు అనే కదా ఫస్ట్ మన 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 రాష్ట్రంలో వచ్చి వచ్చింది కాన్సెప్ట్ వచ్చింది. సో అటువంటి కాన్సెప్ట్ అనేది టైం టు టైం మారుతుంటాయి. నేను తిరిగేప్పుడు నో అని చెప్పలే, రీజనల్ లాంగ్వేజ్ని ఎప్పుడు చెప్పలే, రెస్పెక్ట్ చేసుకుంటే అవసరం కూడా అది. అది పిల్లల కోసం, మన మన సంస్కృతి అవసరం, మన కల్చర్ ఉండాలి. We are not against, but దాంతోపాటు సర్వైవల్ కూడా ఉండాలి పిల్లలకి. సర్వైవల్ ఉండాలి లైఫ్లో, వాళ్ళు వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వాలి, ఓ గ్లోబల్ సిటిజన్గా తయారవ్వాలి మన మన స్టూడెంట్ అంటే కంపల్సరీ అది అవసరం అని నమ్మింది ఈ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు నమ్మారు. అందుకే ఎన్ని విమర్శలు వచ్చినా సరే don't care అని చెప్పాము మేము. చెప్పిన తర్వాత వాళ్ళే మా లైన్కి వచ్చారు.
అంతేనా?
ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే వద్దన్న వాళ్ళందరూ మీరు మీ తర్వాత వెళ్ళి మీరు అడగండి, ఓ డిబేట్ పెట్టండి, ఇంగ్లీష్ ఎవరు అంటారు చూడండి.
Yeah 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 అయితే సార్, ఇంగ్లీష్ మీడియం ఒక పాయింటర్, దీంతో పాటు మీరు ఇంట్రడ్యూస్ చేసిన, ఇప్పుడు ఇందాక అన్నారు సిబిఎస్సి అని, టోఫిల్ ఎగ్జామ్కి ప్రిపేర్ చేయాలి పిల్లల్ని అని, ఐబీ తీసుకురావాలి అని.
అది
ఇప్పుడు ఏంటంటే మేజర్ క్రిటిసిజం ఏంటంటే సార్, ఇలాంటివన్నీ మీరు ఇంట్రడ్యూస్ చేస్తే అక్కడ ముందు టీచర్స్ కూడా సమాయత్తం అవ్వాలి కదా, వాళ్ళకు కూడా ఎంతో కొంత దాని మీద నాలెడ్జ్ ఉండాలి, గ్రిప్ ఉండాలి, శిక్షణ ఇవ్వాలంటే వాళ్ళు కూడా సంసిద్ధం అవ్వాలి. సో ఈ ఈ ఆస్పెక్ట్స్ అన్ని మీరు ఎట్లా మీరు దాన్ని హ్యాండ్ ఓవర్ హ్యాండిల్ చేశారు సార్?
అలా అన్నీ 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 ఆలోచన చేస్తాం, అన్నీ ఆలోచిస్తాం. ముందు టీచర్కి దాని మీద అవగాహన లేకపోతే ఇంకా స్టూడెంట్కి ఎక్కడ వస్తుంది?
ఎగ్జాక్ట్లీ, బట్ అది టైం టేకింగ్ కదా సార్ ఈ ప్రాసెస్ అంతా.
అది అది కా అది కామన్ సెన్స్ పాయింట్. అది ఏదైనా సరే స్టార్ట్ అయితే కదా, ఇనిషియేషన్ అయితే ఎండ్ అవుతుంది.
యా రైట్.
ముందు స్టార్ట్ చేస్తే ఇవాళ ఇవాళ వచ్చి మా దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి సుమారు లక్ష తొంభై వేల మంది టీచర్స్ ఉన్నారు మాకు. అందరూ దీంట్లో ప్రావీణ్యత ఉన్న వాళ్ళని మేము అనం. అందులో ఎవరైతే ఆ క్లాసెస్ని డీల్ చేస్తున్నారో వాళ్ళందరిలోనూ మా వాళ్ళందరికీ చూసుకున్నాం, అందరికీ కంటిన్యూస్ ట్రైనింగ్స్ ఇస్తున్నాం.
ఓకే.